ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద విస్తారమైన చేపలు పట్టబడుట అన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించినటువంటి అద్భుత కార్యమును గురించి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మొదటి పదకొండు వచనాల్లో ఈ యొక్క సంఘటన గురించి మరి మనం చదవగలము. ప్రభువైన యేసుక్రీస్తు మరి చేసినటువంటి అద్భుతం ద్వారా విస్తారమైన చేపలు పట్టబడ్డాయని చెప్పి రెండు వాక్య భాగాల్లో మరి మనం చూడగలము. ప్రస్తుతం ధ్యానించుకుంటున్నటువంటి లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలు, అంతేకాకుండా యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో కూడా మరి విస్తారమైన చేపలు పట్టబడినట్లుగా మరి మనం చదవగలము. ప్రస్తుత వాక్య భాగాన్ని మరి మనం ధ్యానించుకున్నట్లయితే లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి, జన సమూహములు దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరముననున్న రెండు దోణెలను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెలలో సీమోనుదైన యొక్క దోణె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయుమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు మరి దేవుని రాజ్యమును గురించి ప్రకటిస్తూ మరి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తూ మరి గెన్నేసరెతు సరస్సు తీరమునకు వచ్చాడని చెప్పి మనం చూస్తున్నాం. కనుక అక్కడ సీమోను పేతురు ఇంకా ఇతర జాలరులు అక్కడ ఉన్నట్లుగా చూస్తున్నాం. వారు తమ వలలు కడుగుచున్నారని చెప్పి చూస్తున్నాం. ప్రభువు సీమోను పేతురు దోణెను ఎక్కి అందులో నుండి తాను బోధించుచున్నాడని చెప్పి మనం చదువుతున్నాం. తర్వాత బోధించుట చాలించిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు నీవు దోణెను కొంచెం లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని చెప్పి సీమోను పేతురుతో చెప్పడం. అప్పుడు పేతురు, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమి దొరకలేదని చెప్పి చెప్పడం. అయినప్పటికీ నీ మాట చొప్పున వలలు వేతుమని చెప్పి మరి పేతురు చెప్పటం. ఎప్పుడైతే వారు వలలు వేశారో మరి విస్తారమైనటువంటి చేపలు పట్టబడ్డం అనేది ఇక్కడ మరి మనం చదువుతున్నాం. కనుక ఈ యొక్క వాక్య భాగంలో కొన్ని తలంపులను మనము ధ్యానించుకున్నట్లయితే మొదటిదిగా మనం చూస్తాం, yielding property and possessions to Christ would reward us. మూడవ వచనంలో ఏమని చదివాము? ఆయన ఆ దోణెలలో సీమోనుదైన యొక్క దోణె ఎక్కి. కనుక సీమోను పేతురు ప్రియులారా మరి తన యొక్క దోణెను ప్రభు పనికి ఇవ్వటానికి ముందుకొచ్చాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై రెండవ వచనంలో, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, మన దగ్గర ఉన్నటువంటి సంపద కానీ, మనకున్నటువంటి డబ్బు కానీ, మన సమయమును, మన తలాంతులను దేవుని పనికి వినియోగించుకోవడం తద్వారా మరి ఎంతో గొప్ప ఆశీర్వాదం అనేది మరి మనం పొందుకునేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తున్నాం. ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా సరే ప్రభు దాన్ని మర్చిపోడంట. కనుక దానికి తగిన ఫలము మరి మనము పొందుకోబోతామని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా we are emptied of our self reliance. Service carried out by our own wisdom and strength is futile. మరి ఐదవ వచనంలో పేతురు ఏమంటున్నాడు? ఏలినవాడ, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయు దొరకలేదు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు బోధించుట చాలించిన తర్వాత దోనెను లోతునకు నడిపించి వలలు వేయమని చెప్పి ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు పేతురు ఏమంటున్నాడు? ఏలినవాడ, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. సాదృశ్యంగా చూసినట్లయితే మన యొక్క సొంత తెలివితేటల ద్వారా, సొంత శక్తి ద్వారా ఎంత దేవుని పని చేయాలని చెప్పి చూసినా సరే ప్రియులారా, అందులో మనం వర్ధిల్లలేమని చెప్పి మనం చూడగలం. సామెతల మూడవ అధ్యాయంలో ఐదవ వచనం నుండి, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. మన స్వబుద్ధి ద్వారా, సొంత తెలివితేటల ద్వారా, సొంత శక్తి ప్రయాస ద్వారా ప్రియులారా దేవుని కార్యం చేయలేమని చెప్పి మనం చూడగలము. We need to be emptied of our self reliance. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకుంటే నీవు దేవుని పని చేయలేవని చెప్పి మనం చూస్తున్నాం. కనుక మన సొంత జ్ఞానం ద్వారా, సొంత శక్తి ద్వారా ఆయన పని చేయలేం. రాత్రంతా ప్రయాసపడినా సరే చేపలు పేతురుకు దొరకలేదని చెప్పి మనం చూస్తున్నాం. మూడవదిగా the humility, teachability and implicit obedience of Peter. మరి పేతురు ఐదవ వచనంలో, ఏలినవాడ, రాత్రంతా ప్రయాసపడినాం కానీ మాకేం దొరకలేదు, అయినా కానీ నీ మాట చొప్పున వలలు వేతును అని ఆయనతో చెప్పెను. ఈ యొక్క మాట చాలా ప్రాముఖ్యమైందని చెప్పి మనం చూడగలం. ఇక్కడ పేతురు ప్రభు మాటను బట్టి ప్రియులారా మరి వల వేస్తున్నాడు. కనుక దేవుని మాటను విని దాని ప్రకారం చేయడం అనేది ఎంతో ప్రాముఖ్యమైందని చెప్పి మనం చూస్తాం. కనుక ఆరవ వచనంలో వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టి, ఎన్ని చేపలు పట్టుకున్నారంటే వారి వలలు పిగిలిపోతున్నాయని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఆ యొక్క వాక్య భాగంలో చదివినట్లయితే మరి పేతురు తన దోణి ఇస్తే మరి ప్రభు చెప్పిన మాటను వారు విన్నదాన్ని బట్టి రెండు దోణిలకు వారు చేపలు నింపినారని చెప్పి మనం చూస్తాం. కనుక దేవుని యొక్క రెండంతల ఆశీర్వాదం, ఎప్పుడైతే ఆయన మాట వింటామో అప్పుడు ఆయన ఆశీర్వాదం మనము పొందుకుంటామని చెప్పి మనం చూడగలము.
తర్వాత నాలుగవదిగా మరి మనము చూసినట్లయితే our deeper walk with the Lord will result in fruitfulness. నాలుగవ వచనంలో ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా. కనుక నాలుగవ వచనంలో కూడా ప్రియులారా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనం గమనించగలము. లోతునకు దోనెను నడిపించటం. మరి నీళ్లు ఎంతో లోతుగా ఉన్నటువంటి స్థితిని మనం చూసినట్లయితే deep waters they are a picture of suffering, sorrow and loss. It is these that fill the nets with fruitfulness. సాదృశ్యంగా చూసినట్లయితే ప్రియులారా మరి ప్రభువైన యేసు క్రీస్తుతో లోతైనటువంటి అనుభవం కలిగి ఆయనతో పాటు మరి మనం ప్రయాణించాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నట్లుగా చూస్తున్నాం. కనుక లోతైనటువంటి అనుభవంలో మరి ఆయన కొరకు పొందుకునేటువంటి శ్రమ, మరి కన్నీరు, ఇరుకులు, ఇబ్బందులతో కూడుకున్నటువంటి స్థితి, మరి వాటి ద్వారా మరి మనం వెళ్ళేటువంటి వారంగా ఉంటామని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తాం. మొదటి పేతురు మొదటి అధ్యాయం ఏడవ వచనంలో మరి సువర్ణము అగ్నిచేత ఎలాగైతే మరి పరిశుద్ధపరచబడుతుందో అలాగే మరి మన విశ్వాసం కూడా దేవుని చేత ప్రియులారా మరి పరీక్షించబడి మరి పరిశుద్ధపరచబడుతుందని చెప్పి మనం చూస్తాం. కనుక దేవుడు తనతో పాటు మరి మనం ఒక లోతైన అనుభవాన్ని కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాడు. మన విశ్వాసాన్ని అధికం చేయాలని చెప్పి కోరుకుంటున్నాడు. ఆయనను మనం అధికమైన రీతిలో మరి మనం ప్రేమించాలని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. ఆయన పరిచర్యను అధికంగా మరి మనం చేయాలని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. నశించిపో ఆత్మల పట్ల అధికమైనటువంటి భారం కలిగి మరి లోకస్తులను అధికమైన రీతిలో మరి మనం ప్రేమించి మరి విస్తారమైనటువంటి చేపలను అనగా మరి విస్తారమైనటువంటి ఆత్మలను ఆయన కొరకు మనము గెలవవలెనని ఆయన కోరుకుంటున్నాడు. కనుక అలాంటి లోతైనటువంటి అనుభవాన్ని ప్రియులారా మనం కలిగి ఉన్నామా? కనుక లోతైనటువంటి నీళ్ల యొద్దకు మన దోనెను తీసుకువెళ్తున్నామా? యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్యజీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కనుక మరి మనం ఒక గోధుమ గింజగా ఉంటున్నాం. కనుక గోధుమ గింజ చచ్చిపోతేనే గాని అది ఫలించదని చెప్పి మనం చూస్తాం. అనగా మరి dying to self and sin, మనలో ఉన్నటువంటి స్వార్థము, సమస్తమైనటువంటి మస్టు కూడా మరి కాల్చబడాలి. పాప స్వభావము మరి అణచివేయబడాలి. ఆత్మ స్వభావంలో అధికంగా మరి మనం జీవించాలి. శరీరానుసారమైన మనస్సును అణచివేసుకుని ఆత్మానుసారమైనటువంటి మనసు కలిగి మరి మనం జీవించాలి. ప్రాచీన పురుషుణ్ణి పాతిపెట్టాలి. నవీన పురుషునిగా మరి మనము జీవించాలి. గలతీలకు ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వ్రాయబడినటువంటి ఆత్మఫలము ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
ఇలాంటి తొమ్మిదంతల ఆత్మ ఫలాన్ని మరి మనం కలిగి మన జీవితాల్లో మరి మనం ఫలించాలి. కనుక ఇవన్నీ కూడా ప్రియులారా మరి లోతైనటువంటి అనుభవాన్ని సూచిస్తున్నాయని చెప్పి మనం చూడగలము. ఒక అనారోగ్యం వచ్చినప్పుడు, లోకం నుండి శ్రమ వచ్చినప్పుడు, ప్రజలు మనల్ని ద్వేషిస్తున్నప్పుడు ఓర్మి వహిస్తూ మరి వారిని ప్రేమిస్తూ ముందుకు సాగటం, ప్రతి విధమైన పాపానికి చచ్చిపోయినటువంటి వారంగా ఉంటూ మరి ప్రభు కొరకు సజీవులుగా జీవించడం. కనుక మనకు శ్రమ వచ్చినప్పుడు, క్రీస్తు కొరకు శ్రమను అనుభవించాల్సి వచ్చినప్పుడు కాదు అని చెప్పి మరి మనం వెళ్ళిపోతే ఎలాగుంటామంట? తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్యజీవం కొరకు దానిని కాపాడుకొను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొనును. కనుక ప్రతిదినము కూడా మనలను మనము ఉపేక్షించుకొని, అనగా మరి ఈ భూ సంబంధమైనటువంటి ప్రతి ఆధిక్యతను కూడా మరి పెంటగా ఎంచుకొని, మనకున్న పేరు ప్రఖ్యాతులు, సిరి సంపదలు వాటన్నిటిని కూడా మరి పెంటగా ఎంచుకొని ప్రభు కొరకు జీవించడం, ఆయన సిలువను హత్తుకొని జీవించడం, ఆయన సిలువను ఎత్తుకొని ఆయన వెంట వెళ్ళడం. కనుక ఒక శ్రమ, ఒక కన్నీరు కార్చేటువంటి పరిస్థితి, ఒక అనారోగ్యము, ఒక నిరుద్యోగము, ఇలాంటి ఎన్నో స్థితిగతుల మధ్య ప్రియులారా మరి ప్రభువును వెంబడించడం అనేది మరి మనం కలిగి ఉండడం, ఇవన్నీ కూడా మరి లోతైనటువంటి నీళ్లుగా మనకుంటాయని చెప్పి మనం చూస్తాం. కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై ఒకటో వచనంలో, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. కనుక ప్రభువును అధికంగా తెలుసుకోవాలంటే శ్రమ అనేది మన జీవితంలో వస్తుందని చెప్పి మనం చూస్తాం. క్రీస్తు యేసునందు సద్భక్తితో జీవింపగోరువారు అనేక శ్రమలు పొందుకుందురు అని చెప్పి దేవుని వాక్యంలో చదువుతాం. లోకములో మీకు అనేక శ్రమలు కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని చెప్పి ప్రభు మనతో చెప్పడం కూడా దేవుని వాక్యంలో మరి మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మన యొక్క దోణి ఏదైతే ఉందో లోతైనటువంటి నీళ్ల యొద్దకు దాన్ని నడిపించినట్లయితే విస్తారమైనటువంటి చేపలు మరి మనం ప్రభు కొరకు పట్టేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత చూసినట్లయితే ఐదవదిగా, the vision of the glory of the Lord Jesus produced in Peter an overpowering sense of his own unworthiness. కనుక ఎనిమిదవ వచనంలో మరి మనం చదువుతాం కదా, సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ల ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయముందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయముందిరి.
అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. కనుక ఎప్పుడైతే ప్రియులారా దేవుని మహిమను కల్లారా చూస్తామో అప్పుడు మరి మన యొక్క తప్పిదాలను మనం తెలుసుకునేటువంటి వారంగా ఉంటాం. మన యొక్క అయోగ్యతను మరి మనము తెలుసుకునేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తున్నాం. మరి పేతురు అన్నాడు, రాత్రంతా కష్టపడ్డాను ప్రభువా, ఒక్క చేప కూడా దొరకలేదు, అయినప్పటికీ నీ మాట చొప్పున వల వేస్తానని చెప్పి ప్రభు చెప్పిన మాటకు విధేయత చూపినటువంటి వాడై మరి విస్తారమైనటువంటి చేపల రాశిని తాను పొందుకున్నట్టుగా చూస్తున్నాం. వెంటనే యేసు ఎదుట సాగిలపడుతున్నాడు. పాపాత్ముడను ప్రభు అంటున్నాడు. యెషయా ఆరో అధ్యాయంలో కూడా మరి ప్రవక్త అయినటువంటి యెషయా దేవుని మహిమను తాను చూచినట్లుగా మొదటి వచనం నుండి చదువుతున్నాం కదా. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడైండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరం వలన గడప కమ్ముల పునాదులు కదలుచు మందిరము ధూమము చేత నిండగా. మరి ఐదవ వచనంలో ఆ యొక్క మహిమను చూచినటువంటి వాడై ప్రవక్త అయిన యెషయా తన యొక్క తప్పిదాలన్నింటిని బట్టి మరి తను ఒప్పింపబడుతున్నాడు. ఐదవ వచనంలో, నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటుని. కనుక మరి తన యొక్క అపవిత్రతను గురించి యెషయా ప్రవక్త ఒప్పించబడ్డాడు. ఎప్పుడైతే దేవుని మహిమను చూచాడో అప్పుడు తాను ఎంత పాపాత్ముడనన్నది తాను తెలుసుకుంటున్నట్లుగా ఇక్కడ మరి మనం చూస్తాం. తర్వాత వెంటనే అక్కడ సెరాపులలోనొకడు బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. కనుక యెషయా ప్రవక్త కూడా ప్రియులారా తన పాపాన్ని బట్టి ఒప్పించబడి మరి తాను తన పాపాన్ని తొలగించుకున్నటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి ప్రాయశ్చిత్తం పొందుకున్నాడు, తన దోషం తొలగిపోయింది. అప్పుడు వెంటనే నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవేయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అనగా. కనుక ప్రియులారా, మరి మనమెంత పాపాత్ములమన్నది ఒప్పించబడేటువంటి స్థితిలోనికి ఎప్పుడైతే మరి మనం వస్తామో, ఆయన మహిమను ఎప్పుడైతే మరి మనము అనుభవిస్తామో అప్పుడు మన పాపాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణను పొందేటువంటి వారంగా ఉంటామని చెప్పి, తర్వాత మరి దేవుని పని కొరకు మరి సిద్ధపడేటువంటి వారంగా ఉంటామని చెప్పి కూడా మరి మనం చూస్తాం. ఎలాగైతే మరి పేతురు నేను పాపాత్ముడను ప్రభువా, నన్ను విడిచిపెట్టిపోమన్నాడో, అలాగే మరి యెషయా ప్రవక్త కూడా దేవుని మహిమను చూచి మరి తన పాపమును బట్టి ఒప్పించబడ్డాడని చెప్పి మరి క్షమాపణ పొందుకున్నాడని చెప్పి మనం చూస్తాం. ఆరవదిగా Peter, James and John obeyed the high calling and started following Jesus. మరి పదకొండవ వచనంలో ఏమని చదువుతున్నాం? వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఇక్కడ మరి ప్రభువు ఒక దోణిలో నిలబడి వాక్యం చెబితే రెండు దోణెలకు విస్తారమైన చేపలు పట్టుబడ్డాయి. మరి ఆ యొక్క రెండు దోణెలను అతి కష్టం మీద వాళ్ళు దరికి లాగారని చెప్పి మనం చూస్తాం. మరి అన్ని చేపలు మరి ఆ దినాల్లో వాటిని మార్కెట్కి తీసుకెళ్ళి మరి అమ్ముకుంటే మరి ఎంతో డబ్బులు వస్తాయి. మరి పేతురు మరి జెబెదయి కుమారులు అనేటువంటి యాకోబు యోహానులు దేవుని మహిమను ఎప్పుడైతే వారు చూశారో సమస్తాన్ని విడిచిపెట్టారు. ఇంకా చేపల మీద దృష్టి వెళ్ళిపోయింది. వ్యాపారం చేసుకుందాం, చేపలు అమ్ముకుందాం అనేటువంటి తలంపు తిరిగి వాళ్లకు రాలేదు. దేవుని మహిమను అనుభవించినటువంటి వారై తమ పాపమును బట్టి ప్రాయశ్చిత్తము పొందుకున్నటువంటి వారై ఇప్పుడు మరి దేవుని సేవకు సిద్ధపడి ఆయనను వెంబడించడానికి సిద్ధపడ్డారని చెప్పి మనం చూస్తున్నాం. వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే ఈ యొక్క అద్భుత కార్యం జరిగించాడో, పేతురు దోణెను లోతునకు నడిపించి మరి వలలు వేయమని చెప్పి చెప్పాడో, పేతురు ఆ మాటకు విధేయత చూపి విస్తారమైనటువంటి చేపలు పొందుకున్నటువంటి వాడై తనతో పాటు యాకోబు యోహానులు కూడా మరి ఆయనను వెంబడించినట్లుగా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. కనుక ప్రభు జరిగించినటువంటి మరి విస్తారమైన చేపలు పట్టుట అనేటువంటి యొక్క అద్భుత కార్యాన్ని లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మొదటి పదకొండు వచనాల్లో మనం చూస్తున్నాం. యోహాను సువార్తలో ఇరవై ఒకటవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి మరొక సంఘటన గురించి మరొక మారు ధ్యానించుకుందాం. కనుక మనం కూడా ప్రియులారా మరి ప్రభుతో పాటు లోతైనటువంటి అనుభవం కలిగినటువంటి వారమై ప్రతి పరిస్థితిలోనూ ప్రభును వెంబడిస్తూ ఆయన కొరకు సాక్షులుగా జీవిస్తూ విస్తారమైనటువంటి ఆత్మలను ప్రభు కొరకు గెలవగలుగుటకు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు వ్రాయబడినటువంటి సంగతులను గురించి ధ్యానించుకున్నటకు మాకు చూపిన కృపను బట్టి మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మరి పేతురు తన యొక్క దోణెను మీ పనికై మరి అప్పజెప్పినట్లుగా మేము చూస్తున్నాం. మరి మీ యొక్క నామమున గిన్నెడు చన్నీళ్లు మేము ఇతరులకు ఇచ్చినప్పుడు ఆ కార్యమును మర్చిపోకుండా మరి మాకు ప్రతిఫలం దయచేస్తానని చెప్పి సెలవిచ్చినారు. అంతేకాకుండా మా సొంత తెలివితేటల చేత, సొంత శక్తి సామర్థ్యం చేత మేము మీ కార్యము చేయాలని చూస్తే మేము అందులో ఫలభరితులంగా ఉండలేమని చెప్పి చూస్తూ వచ్చాం. పేతురు ఎలాగైతే రాత్రంతయు శ్రమ పడినను ఒక చేపయు దొరకలేదు, అయినప్పటికీ నీ మాట చొప్పున వలను వేతునని చెప్పి మీ యొక్క మాటకు విధేయుడై ప్రభువా మరి విస్తారమైనటువంటి చేపలు ఎలాగైతే పొందుకున్నాడో అలాగే మరి మేము కూడా మా యొక్క జీవిత స్థితిగతుల్లో మీ మాటకు విధేయత కనపరిచి ఆశీర్వాదం పొందుకున్నటకు మాకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎలాగైతే మరి దోణిను లోతుగా నడిపించడం ద్వారా విస్తారమైనటువంటి చేపలు పేతురు తనతో పాటు ఉన్నటువంటి జాలరులు పట్టుకున్నారో అలాగే మరి మా జీవితాల్లో కూడా మరి లోతైన అనుభవాన్ని మేము కూడా కలిగి ఉండాలని చెప్పి మీరు కోరుకుంటున్నందుకు మీకు వందనాలు. ఎన్నో శ్రమలు, వేదన, కన్నీటి ద్వారా మరి మమ్మల్ని తీసుకుని వెళ్ళడం ద్వారా మీ కొరకు అధికమైనటువంటి రీతిలో సాక్షులుగా జీవించాలని చెప్పి మీరు కోరుకుంటున్నారని చెప్పి చూస్తూ వచ్చాం. కనుక ప్రభువా మరి ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి శ్రమ, ఇరుకు, ఇబ్బందిలోనూ, కన్నీటిలోనూ మరి మీ కొరకు మేము జీవిస్తూ మీ మీద ఆధారపడి మీ యొక్క పరిచర్య జరిగించి విస్తారమైనటువంటి ఆత్మలను మీ కొరకు గెలవగలుగుటకు మాకు కూడా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.